మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో కొత్త రాజకీయం మొదలైంది. జాతీయ రాజకీయాల్లో ఏర్పడిన కొత్త పరిణామాల దృష్ట్యా ఎన్డీఏ కూటమికి ఇప్పుడు వైసీపీ మద్దతుగా నిలుస్తోంది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భాగస్వాములుగా ఉన్నారు. కానీ స్పీకర్ ఎన్నికలో తమకు పూర్తి మెజారిటీ ఉన్నా బీజేపీ నాయకత్వం వైసీపీ మద్దతు కోరటంతో జగన్ వెంటనే అంగీకారం తెలిపారు. దీంతో మోదీ వ్యూహం ఏమిటనేది అంతుచిక్కటం లేదు. ఏపీ ఎన్నికల్లో ఓడిపోయిన వైసీపీకి లోక్సభలో నలుగురు సభ్యులున్నారు. ప్రస్తుతం లోక్సభ స్పీకర్కు ఎన్నిక అనివార్యంగా మారింది. సభలో ఎన్డీఏకు 293 మంది సభ్యుల బలం ఉంది. కానీ ఈ ఎన్నికలో బీజేపీ నాయకత్వం నలుగురు సభ్యుల వైసీపీ మద్దతు కోరింది. 2019 నుండి 2024 వరకు ఎన్డీఏలో భాగస్వామి కాకపోయినా వైసీపీ నుంచి అవసరమైన సమయాల్లో మద్దతు లభించింది. ఇప్పుడు ఎన్డీఏలో టీడీపీ, జనసేన ఉండటంతో లోక్సభలో స్పీకర్ ఎన్నిక సమయంలో వైసీపీ మద్దతు ఎవరికి దక్కుతుందనే చర్చ సాగింది. ఈ సమయంలోనే తమకు మద్దతు ఇవ్వాలని బీజేపీ నుంచి జగన్ కు ప్రతిపాదన వచ్చింది. లోక్సభలో వైసీపీ నేత మిథున్ రెడ్డితో బీజేపీ నేతలు చర్చలు చేశారు. పార్టీ అధినేత జగన్ తో మిథున్ చర్చించిన తర్వాత తమ మద్దతు ఎన్డీఏకు ఉంటుందని వైసీపీ ప్రకటించింది. తమకు సంఖ్యాబలం ఉన్నా తమ బలం నిరూపించుకునేందుకు బీజేపీ ఈ ఎన్నికల్లో వైసీపీ మద్దతు కోరినట్టు కనిపిస్తోంది. అయితే తాము జగన్తో రాజకీయంగా పోరాటం చేస్తూ ఎన్డీఏలో భాగస్వాములుగా ఉండగా వైసీపీ మద్దతు బీజేపీ కోరటంపైన టీడీపీ, జనసేనలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయినా బీజేపీ నిర్ణయాన్ని ప్రశ్నించే పరిస్థితి కనపడటం లేదు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు మంత్రుల ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీ హాజరయ్యారు. ఆ సమయంలో అదే వేదికపైన మెగా బ్రదర్స్ చిరంజీవి, పవన్ చేతులను పైకి కట్టుకుని ప్రధాని మోదీ ప్రజలకు అభివాదం చేశారు. ఆ సమయంలో ఏపీలో ప్రధాని మోదీ వ్యూహం ఏమిటనే చర్చ మొదలైంది. ఇప్పుడు వైసీపీ మద్దతు కోరటంపైన ఇదే రకమైన చర్చ మొదలైంది. కేంద్రంలో అధికార విపక్ష కూటముల మధ్య నెంబర్ గేమ్ కొనసాగుతోంది. ఈ సమయంలో స్పీకర్తో పాటుగా డిప్యూటీ స్పీకర్ను గెలుచుకోవాలనేది ప్రధాని వ్యూహం. అందులో భాగంగానే కలిసొచ్చే వారి మద్దతు తీసుకుంటున్నారు. దీంతో ఏపీలో వైసీపీతో బీజేపీ వైఖరి ఎలా ఉంటుందనే చర్చ మొదలైంది.